హలో నమస్తే, నేను మీ Zhade Laxman. ఏదైతే ఈ రోజు ముందుగా ప్రేక్షకులకు అందరికి కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు. ఎక్కడ చూసినా తెలంగాణ రాష్ట్రం మొత్తం కాకుండా మొత్తం దేశం మొత్తం హోలీ సంబరాలతో మరి జోరుదారుగా కొనసాగుతున్నారు. ప్రజెంట్ అయితే మనం నిజామాబాద్ జిల్లా వినాయక నగర్ దగ్గర ఉన్నాము. ఇక్కడ చాలా మంది ఇక్కడ హోలీ సంబరాలు ఆడుకుంటున్నారు. మన అన్నలు మరి ఎంత బ్రహ్మాండంగా ఉత్సాహంగా ఆడుకుంటున్నారో వాళ్ళకి ఒకసారి అడిగైతే తెలుసుకుందాం ఎట్లా ఆడుకుంటున్నారు మన అన్నరు. అన్న నమస్తే.
నమస్తే.
పేరేంటన్నా?
లక్ష్మణ్.
ముందుగా మీ అందరు కూడా, మీ టీం అందరు కూడా హ్యాపీ హోలీ అన్న.
హ్యాపీ హోలీ.
రైట్, లక్ష్మణ్ గారు మీరు చెప్పండి, ఎలా జరుపుకుంటున్నారు హోలీ?
సంబరంగా జరుపుకుంటున్నాం.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాట్లాడండి ప్లీజ్ అందరు. చెప్పండి.
సంబరంగా జరుపుకుంటున్నాం హోలీ.
ప్రతి సంవత్సరం జరుపుకుంటారు?
ప్రతి సంవత్సరం.
హోలీ ప్రాముఖ్యత ఏంటంటే ఏమంటారు?
ఐడియా లేదు.
సంబరాలు చెప్పండి చెప్పండి అన్న.
సంబరాలు.
సంబరాలుగా నడిపించుకుంటాం. మీకు ప్రతి సంవత్సరం ఇలాగే నడుస్తుంది.
అంటే మీ గ్యాంగ్ చూస్తే ఏదో టీమా?
లే, యూత్ యూత్.
నాయ బ్రాహ్మణ్.
నాయి బ్రాహ్మణ్.
నాయ బ్రాహ్మణులు.
మోహిని, ఇటు రండి.
నాయ బ్రాహ్మణ సేవా సంఘము.
అటు చూసి చెప్పండి.
నాయ బ్రాహ్మణ సేవా సంఘము.
ఇట్లా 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 అందరికి తీసుకుంటాం ఒక్కొక్కరు.
అదే నాయ బ్రాహ్మణ సేవా సంఘము, వినాయక్ నగర్, తడప.
తడప.
తడప. నా పేరు అవధూత నరేష్. మేమందరము ఒక ఈ వినాయక్ నగర్ లో అన్ని షాపులు ఈ అందరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క షాప్ ఉన్నది నాయ బ్రాహ్మణులకు.
ఓకే ఓకే.
అయితే హోలిక అంటే హిరణ్యకశిపుడి చెల్లె, ఆమె చంపబడింది కాబట్టి అందరు పండుగ చేసుకుంటున్నాం.
రైట్ రైట్ రైట్. చప్పట్లు కొట్టండి అన్నగారు.
ఓకే.
ఎందుకోసం అంటే హోలీ సంబరాలు చాలా మంది జరుపుకుంటారు కానీ మన సంస్కృతి సాంప్రదాయాలు తెలుసుకోరు.
అవును.
దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరి నేను వీడియో తీసేది కూడా మీకు తెలిసిన విషయం. ఎందుకోసం అంటే హోలీ సంబరాలు జరుపుకోవడం ప్రతి ఇదే పండుగ కాదు, ప్రతి ఒక్క పండుగకు ఏదో ఒక కారణం ఉంటది. ఈ పండుగకు హోలీక కారణం. మరి ఇంకో స్టోరీ కూడా ఉంది, ఎవరన్నా చూస్తారేమో చూద్దాం. మరి అన్నగారు, అన్న నమస్తే, మీ పేరేంటన్నా?
నమస్తే అన్న. రమేష్, బత్తిన్ రమేష్.
ఓకే చెప్పండి, ముందుగా హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ. ఇందూరు ప్రజలందరికీ కూడా హ్యాపీ సంబరాలు చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నారని మేము నాయ బ్రాహ్మణ సేవా సంఘం తరపు నుండి ప్రతి ఒక్క సభ్యులము నమస్కారాలు తెలియజేస్తూ ఆడంబరాలుగా ప్రతి సంవత్సరము ఇందూరులో ఘనంగా జరుపుకుంటున్నామని తెలియజేస్తున్నాం.
చెప్పండి అన్న, ఎట్లా జరుపుకుంటారు? నా నమస్తే.
నమస్తే, హ్యాపీ హోలీ.
చెప్పండి అన్న.
రాసమల్లి లింగము, మేము నాయి బ్రాహ్మణ్స్.
ఓకే,
ప్రతి సంవత్సరము ఇదే విధంగా, ప్రతి ఏటా ఇదే విధంగా ఆడటం.
తగ్గేది లేదంటారా?
తగ్గేదే లేదు. ప్రతి సంవత్సరం ఇంతకంటే అంగరంగ వైభవం జరుపుకుంటాం మేము. ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఆడుకుంటాం.
ఓకే ఓకే. అన్న నమస్తే.
తెలంగాణ ప్రజలకు మరియు తెలుగు ప్రజలకు మరి నిజామాబాద్ ఇందూరు ప్రజలకు హోలీ ముందుగా హోలీ శుభాకాంక్షలు. ఈ హోలీ మేము గత 10 సంవత్సరాల నుంచి ఒక యూత్గా ఏర్పడి మేము బ్రహ్మాండంగా 2 గంటలు రంగులు ఆడుకొని ఎలాంటి హానికర పదార్థాలతో వాడకుండా ఓన్లీ న్యాచురల్ కలర్స్ తోటి హోలీ ఆడుతూ ఎవరికి ఇబ్బంది పెట్టకుండా మేము సొంతంగా హ్యాపీగా జరుపుకుంటాము. ఎవరిని ఇబ్బంది పెట్టము, న్యాచురల్ కలర్స్ వాడుతాం.
మీరు న్యాచురల్ గా అంటున్నారు అన్న. ఇంకొక నిమిషం, చాలా మంది ఇంకా గుడ్లు కానీ అలాంటి పలగొడతారు.
అవి కొట్టకోకుండా.
మనకు గుడ్డు అనేది మనకు ఏ సిద్ధాంతంలో రాసలేదండి. గుడ్లు అది పైశాచిక ఆనందం. ఎవరు గుడ్లు పోకండి, కొట్టుకోకండి. న్యాచురల్ కలర్తో హోలీ ఆడండి, న్యాచురల్ కలర్తో హోలీ ఆడండి, మంచి కలర్లు పూసుకోండి, ఆనందంగా జరుపుకోండి. అందరికీ తెలుగు రాష్ట్రాల అందరికీ మరియు నిజామాబాద్ ప్రజలకు హోలీ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. హ్యాపీ హోలీ.
అన్న నమస్తే, చెప్పండి పేరేంటి? మొత్తం మీ రంగులమయంతోనే మాట్లాడతారా? ఎవరైనా మాట్లాడండి అన్న, రండి అన్న, రండి ముందుకు రండి. అన్న నమస్తే, రండి.
అన్న నమస్తే, శ్రీనివాస్ నా పేరు.
పేరేంటి అన్న? మొత్తం వైట్ వైట్ పెట్టుకున్నారు కదా, పౌడర్ పెట్టుకున్నారు.
అందరూ హోలీ హోలీ అంటే పండుగ కదా, అందరము హ్యాపీగా హోలీ పండుగ జరుపుకుంటున్నాము. మరి అందరూ కూడా ఇలాగే జరుపుకోవాలి. మన సంస్కృతి సాంప్రదాయాలను కూడా పాటించాలి. ఫస్ట్ ఆప్షన్
ఖచ్చితంగా అన్న, చాలా మందికి తెలియదు. నేను పబ్లిక్ టాక్ తీసుకుంటా. ప్రతి పండుగకు పబ్లిక్ టాక్ తీసుకోవడానికి వస్తా అన్న. ఎందుకోసం అంటే మన దీపావళి కావచ్చు, సంక్రాంతి కావచ్చు, ప్రతి పండుగకు దాని వెనుక మన అన్నగారు చెప్పారు హోలిక అని. మరి ఇంకో స్టోరీ ఉంది, ఏమైనా చెప్పగలుగుతారు మీరు?
ఇంకో స్టోరీయా? ఇంకో స్టోరీ నేను ఇది మాత్రం నాకు తెలుసు.
ఇంకెవరికైనా తెలుసా అన్న స్టోరీ?
ఎవరైతే ప్రహ్లాదుని హోలికను తీసుకెళ్లి హోలికకు ఒక వరం ఉంటది. ఆమె అగ్నిలో పడ్డా గానీ ఆమె కాలకుండా ఒక వరం ఉంటది. అయితే ప్రహ్లాదుని తీసుకెళ్లి అగ్నిలో దుంకు అని చెప్పి హిరణ్యకశిపుడు చెప్తాడు. ఎప్పుడైతే హోలిక ప్రహ్లాదుని తీసుకొని ఆ అగ్నిలో దుంకుతుందో, ఆ దుంకినప్పుడు ఆమె పైన ఉన్న ఏదైతే వస్త్రం ఉంటుందో ఆ వస్త్రం ఉన్నోళ్ళు అగ్నిలో కాలలు. ఎప్పుడైతే ప్రహ్లాదుని ఎత్తుకొని దుంకుతుంటుందో ఆ వస్త్రం అనేది ప్రహ్లాదుని పైన పడుతుంది.
ఓకే
ఆ రోజు హోలిక అగ్నిలో దానమవుతుంది. ఆ హోలికను దానం చేస్తారు కాబట్టి హోలిక దానమైన రోజును హోలిక దానమైన హోలీ అంటారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కామదానము.
ఓకే,
కామదానం అంటే ఏదైతే కాముడు అంతకన్నా ముందు ఏదైతే మన శివపురాణం చెప్తుందో, అవునవును శివపురాణం చెప్తుందో, శివపురాణంలో ఏదైతే ఈ సారీ మర్చిపోయినా, కామదానము అయితే వారికి ఏదో శివుడు ఏదో బాణం, అంటే పూర్తిగా నాకు తెలియకపోయినా కానీ కొంచెము ఏదో బాణం వేస్తే ఆ రోజు ఎప్పుడైతే ఈ కాముడు ఉంటాడో అతని దానమైన రోజు కాబట్టి అది కూడా ఈ రోజు నాడు జరుపుకుంటారు.
అంటే హోలీ కంటే బిఫోర్ ముందు చాలా మందికి తెలియదు
కాబట్టి హోలీ అందరము జరుపుకోవాలి, సాంప్రదాయాలను పాటించుకోవాలి. మన హిందూ
దాని గురించి తెలుసుకోవాలి. జరుపుకోవడం ముఖ్యం కాదు, పండుగ జరుపుకోవడం ముఖ్యం కాదు,
తెలుసుకోవాలి, తెలుసుకోవాలా.
వాస్తవం తెలుసుకోవాలి.
పండుగ గురించి తెలుసుకోవాలి.
అయితే మాకు తెలిసిన మట్టుకు నేను చెప్పగలిగినాము, ఇంకా తెలిసిన వాళ్ళ ద్వారా తెలుసుకుంటాము, పిల్లలకు కూడా చెప్తాము, మన సాంప్రదాయాన్ని కాపాడుతాము కంపల్సరీగా.
చెప్పండి చెప్పండి పిల్లలకు చెప్పండి అన్న. ఇంకో స్టోరీ ఉందన్న, ఎవరైనా చెప్పగలుగుతారా?
పిల్లలను కాపాడి.
ఇక మాకు తెలియదు ఇక.
ఇంకొకటి అయితే ఇంకొకటి ఏంటంటే అన్న, శ్రీకృష్ణుడు ఏదైతే ఉందో బృందావనంలో తన గోపికలతో ఏదో పూలతో మొత్తం రంగులు చల్లుకుంటారు.
రాధికతో అవునవునవును
అప్పటి నుంచే హోలీ జరుపుకున్నాను వేదాల్లో అంటే పురాణాల్లో ఉంది ఫస్ట్ అది.
అవునవును రాధికతో
అంటే ఇది మెయిన్ మన అంటే పిల్లలకు చెప్పాలన్న, చాలా మందికి తెలియదు ఇది. వాళ్ళు వచ్చిందా హోలీ వచ్చిందా, రంగు వేసుకున్నామా, గుడ్లు వేసుకున్నామా, ఇది వేసుకున్నా.
అంటే వాళ్ళకి తెలియదు కదా.
కానీ మీరు చెప్పిండు పెద్ద మనిషి ఇప్పుడు అవి కూడా మంచి హోలీకి ఒక స్టోరీ చెప్పిండు.
అయితే అవును నేను
చెప్తారు లేరా అనుకున్నా చాలా మంది యూత్ కానీ
ఏ తెలుసులే కానీ అడవిడిలా తెలియదు కదా, అడవిడిలా తెలియదు కొందరికి, తెలియదు కదా, తెలియక ఇక.
అంటే అన్నగారు, ఈ రోజు మేము ఏదైతే స్టేటస్ పెట్టినామో రాధాకృష్ణ స్టేటస్ పెట్టినాము, కానీ పూర్తిగా తెలుసుకోలేకపోయినాము. అవును. అంటే ఇప్పుడు తెలుసుకుంటాం ఇక.
అదే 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 అదే
అట్లా
తెలుసుకుంటున్నాం అది.
కాదన్న, మీకు కూడా తెలవాలని నేను ఎందుకోసం అంటే మన ఛానల్ తెలంగాణ ఉద్యమ కళాకారు ఉన్నాను నేను.
చాలా సంతోషం. Okay, thank you.
ఎందుకోసం అంటే ఇప్పటి నుంచే కాదు, ఇక్కడ కూడా నేను చాలా కష్టపడ్డా. ఇక్కడ పబ్లిక్ టాక్ వచ్చిన నిజామాబాద్ కు అది పబ్లిక్ టాక్ వచ్చిన గన్పల్ సూర్యనారాయణ కూడా గెలిచింది ఇక్కడ.
Okay okay. అవునవునవును, మేము ఇక్కడ చాలా
ఇంటర్వ్యూ, స్పెషల్ ఇంటర్వ్యూ కూడా తీసుకున్నా ఇక్కడ.
మేము కూడా తెలుసుకొని కూడా పిల్లలకు కూడా చెప్తాం, పిల్లలకు కూడా చెప్తాం.
ఖచ్చితంగా మేము ఇక్కడ
చెప్పండి అన్న, ఫైనల్ గా మీరేమైనా చెప్పగలుగుతున్నారా మా ప్రజలకు Telangana 56 News?
అదే
ఇప్పుడు ఇందూరులో ఉన్నటువంటి ప్రజానికానికి తెలియనిది ఏంటంటే, ఏదైతే హోలీ ఉన్నది అందరు సుఖ సంతోషాలతోని బాగా ఆడాలని మేము అంతా నాయ బ్రాహ్మణ సేవా సంఘం నుండి కోరుకుంటూ అందరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. శుభాకాంక్షలు.
అలాగే Telangana 56 ఛానల్ కు మా బయట తీసుకున్నందుకు కృతజ్ఞతలు.
Happy Holi,
happy Holi, happy Holi, happy Holi, happy Holi, happy Holi.
మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఇంకా ముందు ముందు అందరికీ తెలవాలని, అలాంటి ఏదైనా విషయాలు ఉంటే మీరు కూడా మీ ఛానల్ ద్వారా అందరికీ తెలపాలని మీకు మరొకసారి ధన్యవాదాలు.
మరొకసారి కూడా హ్యాపీ హోలీ తెలుసు.
ఓకే.
దయచేసి మిత్రులారా, పండుగ జరుపుకోవడం ముఖ్యం కాదు, పండుగ గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. మన అన్నగారు కూడా హోలికా స్టోరీ పెద్ద మంచి చెప్పారు. మరి ఇంకో ఏదో ప్రహ్లాదు స్టోరీ కూడా చెప్పారు, మనకి శ్రీకృష్ణుడు కూడా స్టోరీ నేను చెప్పాను. దయచేసి ఇవి గుర్తించుకొని పండుగను జరుపుకోండి. పండుగ జరుపుకోవడం ఎంత ముఖ్యమో దానికుంటే ఆ పండుగ ఉన్న కారణం కూడా తెలుసుకోవడం అంతకంటే ఎక్కువ ముఖ్యం. ఎందుకోసం అంటే భావి తరాల కోసం మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ రోజు ఏం చదువుకున్నాం అది ముఖ్యం కాదు, మన సంస్కృతి సాంప్రదాయాలు ఫస్ట్ చదువుకోండి, మరి పండుగలను జరుపుకోండి. చూస్తూనే ఉండండి. నేను మీ Zhade Laxman. మరొకసారి హ్యాపీ హోలీ అందరికి చూపెట్టన్నా.